శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి యొక్క తపోభూమి అయినటువంటి విద్యానగర్ మందిరాన్ని, అలాగే వారు పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేసినటువంటి ప్రదేశమైనటువంటి ఆ యొక్క సత్సంగ మందిరాన్ని మనం ఒకసారి దర్శనం చేద్దాం. ఎందుకంటే మాస్టర్ యొక్క అవతార కార్యక్రమంలో విద్యానగర్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం కాబట్టి అది. ఇది షిరిడి సాయిబాబా మందిరం, మాస్టర్ ఏర్పాటు చేసినటువంటి మందిరం. ఎంతోమంది మహనీయుల యొక్క పాదస్పర్శతో పునీతమైనటువంటి మందిరం ఈ మందిరం. మొట్టమొదటి అక్కడ మందిరం ఏర్పాటు జరగాలనేటువంటి సంకల్పం అనేటువంటి ఆశీర్వచనం అనేటువంటిది రంగన బాబు గారు, నారాయణ మహారాజ్ గారు, అలాగే ఎంతోమంది మహనీయులు ఆశీస్సులతో రూపుదిద్దుకున్నటువంటి మందిరం ఆ యొక్క షిరిడి సాయిబాబా మందిరం విద్యానగర్. ఇది అక్కడ ప్రతిష్ఠింపబడినటువంటి బా సాయినాథుల వారి యొక్క విగ్రహం. ప్రతిరోజు అందరూ కూడా స్వహస్తాలతో అభిషేకం చేసుకోవడానికి అవకాశం ఉండేటువంటి ప్రదేశం ఇది. అలాగే అక్కడ ప్రతిరోజు రుద్రంతో అభిషేకం జరుగుతుంది. బాబాగారి పాదుకల్ని అభిషేకం తర్వాత అందరూ శిరస్సు మీద పెట్టి ప్రదక్షిణ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఉదయం ఆరున్నర సమయంలో వెళ్తే అందరికీ కూడా ప్రదక్షిణం చేయడానికి అవకాశం ఉంటుంది. మాస్టర్ గారి యొక్క పూర్వ విద్యార్థులందరూ కూడా అక్కడ ఉండి సేవ చేసుకుంటూ వస్తున్నారు. బాబాగారి విగ్రహం ఉండేటువంటి ఆ ప్రదేశంలో బాబాగారు అలాగే ఒక హస్తస్పర్శ పొందినటువంటి ఎన్నో విలువైన వస్తువులు అక్కడ పెట్టడం జరిగింది. అటువంటి కరుణాలయం ఈ యొక్క మందిరం అనేటువంటిది. ఈ మందిరం ఏర్పాటులో ఎన్నో లీలలు అనేటువంటి జరగడం జరిగింది. అక్కడ ఉండేటువంటి బావి పూండి స్వామివారి యొక్క హస్తస్పర్శతో పొందినటువంటి కొబ్బరికాయని అక్కడ కొట్టడం వల్ల ఇప్పటికి కూడా ఎటువంటి నీటికి లోటు లేకుండా ఉన్నటువంటి బావి అక్కడ ఉంది. అలాగే ఇది నూతనంగా రూపుదిద్దుకున్నటువంటి సత్సంగ మందిరం. ఈ సత్సంగ మందిరంలో మాస్టారికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి చిత్రమాలికల్ని మనం అక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఈ మందిరం అనేటువంటిది మాస్టర్ యొక్క ముఖ్యమైనటువంటి ఆ యొక్క అవతార కార్యంలో వారు సంకల్పం చేసినటువంటి మందిరం ఇది. ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది మహనీయులు వెంకయ్య స్వామి వారు వచ్చి ఆ విగ్రహం ప్రతిష్ఠ చేసేటువంటి ప్రదేశంలో చాలా చాలాసేపు అక్కడ ఆయన తపస్సు చేసినటువంటి ప్రదేశం. అలాగే ఇది ధుని. మాస్టారు చెప్పినట్టుగా షిరిడిలో బాబాగారు వెలిగించినటువంటి ధుని అనేటువంటి దాన్ని మొట్టమొదటిగా ఒంగోలు లాయర్పేట సాయిబాబా మందిరాన్ని తీసుకొని వచ్చి ఆ తదుపరి ఆ ధుని అనేటువంటి దాన్ని మనకు అనేక మందిరాలకి షిరిడి నుంచి సంస్థానం నుంచి ఇబ్బంది లేకుండా బాబా అనుగ్రహంతో ఒంగోలులో ఏర్పాటు చేసినటువంటి ధుని అనేటువంటిది.
విధంగా విద్యానగర్లో కూడా కనపడుతుంది మనకు. ఇది మనకు ఆ యొక్క దత్తాత్రేయ స్వామివారు, అలాగే మందిర సమయాలు, మనకు అక్కడ మందిరంలో చుట్టుపక్కల చూడాల్సిన ప్రదేశాలు. ఇది గురువుగారి యొక్క తపోవనం. అంటే మందిరం పక్క నుంచి మనం అలా వెళ్తూ ఉంటే మాస్టర్ తపస్సు చేసినటువంటి తపోవనం అనేటువంటిది అక్కడ కనపడుతూ వస్తూ ఉంటుంది. ఆ తపోవనంలో అయితే ఇక్కడ మాస్టర్ మహనీయ షిరిడి సంస్థానం విషయంలో కూడా మాస్టర్ చాలా స్పష్టంగా చెప్పేవాళ్ళట. అక్కడ రోడ్లు అవన్నీ పునరుద్ధరణ చేస్తున్నప్పుడు ఇది బాబా హస్తస్పర్శ అలాగే పాదస్పర్శ పొందినటువంటి ప్రదేశం కాబట్టి దాన్ని అలా యథాతథంగా ఉంచండి బాబా తిరిగిన రోడ్లు అని చెప్పి మన తప వాళ్ళకి సంస్థానం వాళ్ళకి అనేకసార్లు చెప్పడం జరిగింది. ఇది మాస్టర్ యొక్క తపోవనం. అదే నిర్ణయం ప్రకారమే ఇది సత్సంగం హాల్. ఇది ప్రతిరోజు ఇక్కడ మనకు ఎక్కువగా సత్సంగాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ దాన్ని తపోవనానికి ముందు భాగంలో ఉండేటువంటి ప్రదేశం ఇది. అలాగే ఈ తపోవనంలో మనకు ఈ సత్సంగ హాల్లో ఉన్నటువంటి దత్తాత్రేయుడు, మాస్టారు బాబా యొక్క చిత్రమాలికలు. ఇది తపోవనం యొక్క ముఖ్యమైనటువంటి ప్రదేశం. అయితే గురు కుటుంబం ద్వారకబాబు గారు, వేదమ్మ గారు వీళ్ళంతా కూడా ఈ యొక్క దాని యొక్క భవిష్యత్ తరాలకు కూడా అలా అందించాలని చెప్పి మాస్టర్ ఉన్నటువంటి ఆ తపోవనంలో ఉన్నటువంటి ముందు సైడ్ ఉన్న బావి, ఇది ప్రవేశ మార్గం. ఒక నిలువెత్తు బాబా చిత్రపటం ఇటు సైడు, అలాగే మాస్టర్ కూర్చున్న ప్రదేశంలో మాస్టర్ ఈ చిన్న రూమ్లో మాస్టర్ పడుకునేవారు. ఆ పాము కుబుసం వదిలిన ప్రదేశం కూడా ఇదే. అలాగే ఇక్కడ అమ్మగారు ఉన్నటువంటి గది ఇలా ఉంటుండేది. ఈ ఈ తపోవనం అనేటువంటిది ప్రతి ఆ యొక్క భాగం కూడా మాస్టర్ యొక్క పాద స్పర్శతో పొంది పునీతమైనటువంటి ప్రదేశం. ఈ గోడలన్నీ కూడా వారి యొక్క హస్తస్పర్శతో పునీతమైనటువంటి ప్రదేశాలు కాబట్టి దాన్ని యథాతథంగా ఉంచాలి అనేటువంటి సంకల్పంతో గురు కుటుంబం మనందరికీ దాన్ని ఒక శాశ్వతమైనటువంటి ఒక ప్రసాదంగా ఉంచ ఉంచాలి అనేటువంటి భావంతో దానిలో ఏ విధమైన మార్పులు లేకుండా దాన్ని పూర్తిగా పరిరక్షణ ఏర్పాటు చేసి దాన్ని ఎన్ని తరాలైనా కానీ మాస్టర్ గ్రంథాలు చదువుకుని వచ్చిన వాళ్ళందరికీ కూడా చూడండి ఏ విధంగా సంరక్షణ దానికి ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇవాళ మనం వెంకటేశ్వర స్వామి వారు కూర్చున్నటువంటి ఆ గుడిసె అలానే చూడగలుగుతున్నాం, రమణ భగవాన్ ఉన్నటువంటి ఇల్లు చూడగలుగుతున్నాం, రామకృష్ణ పరమహంస ఉన్నటువంటి ప్రదేశం చూడగలుగుతున్నాం. అదేవిధంగా మాస్టారు యొక్క తపోభూమి అనేటువంటిది భవిష్యత్ తరాలకు అందించాలి, అలానే ఉంచాలి అనేటువంటి సంకల్పంతో ఈ యొక్క తపోవనానికి ఈ విధంగా అనేటువంటి రక్షణ అనేటువంటిది కల్పించి ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి ఆ యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకుని ఈ విధంగా దీనికి పూర్తిగా పరిరక్షణ అనేటువంటిది ఏర్పాటు చేసి ఎన్ని తరాలకైనా ఈ యొక్క ఆ సంపద అనేటువంటి అందాలి అనేటువంటి భావంతో అక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది.
మాస్టారు ఇదంతా కూడా తిరిగినటువంటి ప్రదేశం, ఇదంతా కూడా తపోభూమి ఇది. అందువల్ల మనం ధ్యానం చేసుకోవడానికి వాటన్నిటికి కూడా అనువుగా ఉండేటువంటి ప్రదేశం ఇది. చాలా ప్రశాంతతతో ఉండేటువంటి ప్రదేశం. చూడండి, అక్కడ పూర్తిగా ఆ మధ్యలో ఉండేటువంటిది తపోవనం, దాని పూర్తి రక్షణగా పైనంతా కూడా ఆ విధంగా ఏర్పాటు అనేటువంటి చేయడం జరిగింది. కాబట్టి మనము అక్కడ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధాభక్తులతోటి ధ్యానము, పారాయణ లాంటివి చేసుకోవచ్చు. ఇది తపోవనాన్ని పక్కనటువంటి స్థలం. ఈ స్థలం కూడా దానికి ఆ భవిష్యత్తు అవసరాల కోసం అక్కడ ఉంచడం జరిగింది. ఇది మందిరంలో ఉన్నటువంటి మాస్టర్ యొక్క విగ్రహం. విద్యానగర్ మందిరంలో మాస్టర్ యొక్క విగ్రహం కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మగారు మాస్టర్ గారి యొక్క చిత్రపటం మనం అక్కడ చూస్తున్నాం. ఇది మాస్టర్ గారి యొక్క ధ్యా మందిరంలో ఉన్నటువంటి విద్యానగర్ మందిరంలో ఉన్నటువంటి ధ్యాన మందిరం. ఈ ధ్యాన మందిరంలో లోపల వైపున ఎంతోమంది మహనీయుల యొక్క చిత్రపటాలని కనపడుతున్నాయి. మొట్టమొదటి షిరిడిలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ బాబా దగ్గర నుంచి దివ్యానుభూతి పొందినటువంటి మాస్టారు ఆ తర్వాత బాబా నిన్ను సదేహంగా చూడలేకపోయాను, కాబట్టి నీలాంటి మహనీయుల యొక్క దర్శనాన్ని నాకు ప్రసాదించు అని చెప్పిన తర్వాత వారు ఎంతోమంది మహనీయుల దర్శనం అనేటువంటి చేసుకోవడం జరిగింది. ఆ మహనీయుల యొక్క చిత్రమాలికలు మొత్తం మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. అటువంటి మహనీయులు మొత్తం ఆశీస్సులు ఇచ్చి రూపుదిద్దుకున్నటువంటి మందిరమే నేటి విద్యానగర్ సాయి మందిరం. ఎందుకంటే రంగన్నబాబు గారు, అలాగే మనకు చివటమ్మ గారు కానీ, నారాయణ మహారాజు గారు కానీ, ఇలా ఎంతోమంది మహనీయులు వాళ్ళ యొక్క దక్షిణ కూడా సమర్పించి ఆ మందిర నిర్మాణం అనేటువంటి దానికి సహకరించినటువంటి జరిగింది, ఆశీస్సులు అందించడం జరిగింది. అలాగే ఏ స్థలం నిర్ణయం చేయాలనేటువంటి విషయంలో కూడా ఆ మహనీయులు ఆశీస్సులు ఇచ్చి అందించడం అనేటువంటి జరిగినటువంటి ప్రదేశం అది. కాబట్టి అటువంటి ఆ యొక్క తపోభూమి ఆ విద్యానగర సాయి మందిరం అనేటువంటిది. అలాగే దాని నిర్మాణం అప్పుడు కూడా మనం లీలామృతంలో పారాయణలో చూస్తాం. మనం స్లాబు ఆగిపోయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది పాత విద్యార్థులందరూ వచ్చేసి అక్కడ వాళ్ళందరూ సహకరించి దాన్ని నిర్మాణం అనేటువంటి చేయడం జరిగింది. మాస్టర్ చెప్పినట్టుగా రాతి మందిరాల నిర్మాణం కావడానికన్నా ముందు హృదయ మందిరాల నిర్మాణం అవ్వాలనేటువంటి సంకల్పంతో ఇవి మాస్టారు మల్లికార్జున గారికి ఇచ్చినటువంటి పాదుకలు అవి. కాబట్టి ఆ పాదుకలు, అలాగే ఇక్కడ ప్రతి గురువారం రోజు నిత్యాన్నదానం అలాంటివి జరుగుతుంటుంది. అలాగే అనేక రకాలైనటువంటి ప్రతి మొదటి ఆదివారం సత్సంగం జరుగుతుంది. ఇది మాస్టారు పనిచేసినటువంటి నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి గారి ఎన్బీకేఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ దాంట్లో మాస్టర్ పనిచేసిన కాలేజీ. అలాగే గ్రౌండ్ ఇక్కడ ఇసుక తిన్నెల మీద కూర్చొని మాస్టారు మా పూర్వ విద్యార్థులందరితోటి అక్కడ ఉండేటువంటి విద్యార్థులందరితోటి సత్సంగాలు అవి చేస్తూ ఉండేవారు. అక్కడ మాస్టర్ పనిచేసినటువంటి కాలేజీ ఇది. మనకు మందిరం దగ్గర నుంచి పక్క నుంచి వెళ్తూ ఉంటే ఈ కాలేజీ కాంపౌండ్ అంతా కూడా కనపడుతూ ఉంటుంది.
అలాగే మాస్టర్ అక్కడ భోంచేసేటువంటి హిల్ వ్యూ మెస్ ఇది. దాన్నే అక్కడ చాలా చలోక్తిగా హెల్ వ్యూ అనేటువంటిది కూడా అంటుండేవాళ్ళు మాస్టర్. కాబట్టి ఆ యొక్క హెల్ హిల్ వ్యూ అనేటువంటిది మెస్ అనేటువంటిది అక్కడ ఉండేటువంటిది. దీంట్లో మాస్టారు అక్కడ భోజనం అనేటువంటి తీసుకుంటూ మాస్టర్ యొక్క పూర్వ విద్యార్థులతోటి సత్సంగం చేసుకుంటూ, అలాగే ఇది గూడలి, ఈ రోడ్లో నడుచుకుంటూ వెళ్ళిపోతూ అలా సత్సంగం అనేటువంటి చేసుకుంటూ వెళ్తూ వస్తుండేవారు. ఈ గూడలి కొండ అనేటువంటిది ఇలా ఉంటుంది, ఎర్రమట్టి కొండలా కనపడుతూ ఉంటుంది. అక్కడ శివాలయం అనేటువంటిది ఉంది. అలాగే చాలా ప్రశాంతమైనటువంటి ప్రదేశం ఇది. అందుకనే మాస్టర్ కూడా ఈ సత్సంగం చేసుకుంటూ ఈ ప్రదేశానికి వచ్చి మనకు అక్కడ ఆ ప్రదేశంలో ఎంతోమంది విద్యార్థులతోటి సత్సంగాలు చేసుకుంటూ, అలాగే వారు ఎక్కువసేపు ఇక్కడ ధ్యానంలో కూర్చుండేవారట. మాస్టర్ కూడా చెప్తుండేవారట, నాకు స్వప్నం వస్తుండేది, ఈ గూడలి కొండతోటి నాకు ఒక చైన్తో లింక్ చేయబడి ఉంది అనేటువంటిది స్వప్నం వస్తూ ఉండేదని చెప్పి మాస్టర్ చెప్పడం జరిగింది. అందుకనే ఈ యొక్క గూడలి కొండ అనేటువంటిది మాస్టర్ ఆ ఉండేటువంటి శివాలయం అది. ఇదంతా చాలా చూడండి, చాలా ప్రశాంతమైనటువంటి ప్రదేశం, విశాలంగా ఉంది, నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం. ఇక్కడికి మాస్టర్ వచ్చేసి చాలా ప్రశాంతంగా అక్కడ విద్యార్థులతో సత్సంగం చేస్తూ ధ్యానం చేసుకుంటూ అక్కడ ఉంటూ ఉండేవారు. ఇది అక్కడ ఉండేటువంటి శివాలయం ఇది. అలాగే ఇక్కడ ఆ మాస్టర్ ఈ ఇక్కడ ఈ ప్రదేశంలో మాస్టర్ కూర్చొని ఉండేవారట. అక్కడ కూర్చొని మాస్టర్ ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. కాబట్టి అందువల్ల ఈ గోడలి కొండ అనేటువంటిది కూడా మాస్టర్తో మనకు ఉండేటువంటి అనుబంధంలో ముఖ్యమైనటువంటిదిగా మనకు కనపడుతూ వస్తుంటుంది. కాబట్టి ఇది ఈ గూడలి కొండ అనేటువంటి దానికి సంబంధించినటువంటి కండిషన్ మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అలాగా మనకు మా అదే మాస్టర్ ఒంగోలు వచ్చేసిన తర్వాత కొంతమంది అడిగారు, మాస్టర్ మీరు ఒంగోలు వెళ్ళిపోయారు కదా అంటే ఆ చైన్ చాలా పెద్దది అని చెప్పి చెప్పారు. ఎంత పెద్దది అనేది వాళ్ళ మనందరికీ అనుభవం అవుతూ ఉన్నది. ఆయన బాబాని సరిగ్గా అవగాహన చేసుకున్న ప్రతి వాళ్ళకు కూడా మాస్టారు తప్పనిసరిగా వాళ్ళ జీవితంలో ఒక భాగమై ఉంటారు తప్పనిసరిగా. ఎందుకంటే మాస్టారు ద్వారా సాయి మార్గాన్ని పొందినటువంటి వాళ్ళకి సరైనటువంటి సాయి మార్గంలోకి శాశ్వతంగా ఉండడానికి, అలాగే బాబా గారి యొక్క తత్వాన్ని స్పష్టంగా తెలుసుకోవడానికి ఉపయోగపడేటువంటి విధానం మాస్టారు మార్గం. కాబట్టి ఇవాళ ఆ యొక్క మాస్టారు ఏర్పరిచినటువంటి ఆ సాయి మార్గం అనేటువంటిది అంత అద్భుతంగా ఉన్నది. జై సాయి మాస్టర్. కాబట్టి అందరూ కూడా మన విద్యానగర్ సాయి మందిరాన్ని, మాస్టర్ తపోభూమిని దర్శించి ఆయన అనుగ్రహాన్ని పొందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.